అందరికి వందనములు ఈ దినపు పరలోకపు మన్న సమూయేలు మొదటి గ్రంథము పదమూడవ అధ్యాయం మొదటి వచనం నుండి ఇరవై మూడవ వచనం వరకు చూసినట్లయితే సౌలు ముప్పది ఏండ్ల వాడై ఏలనారంభించెను అతడు రెండు సంవత్సరములో ఈ్రాలియులను ఏలెను ఈశ్రాలు మూడు వేల మందిని ఏర్పరచుకునెను వీరిలో రెండు వేల మంది మిక్మాషులోనూ బేతేలు కొండలోను సౌలు నొద్ద నుండిరి వెయ్యి మంది బెన్యామీనియుల గిబియాలో యోనాతాను నుండిరి మిగిలిన వారిని అతడు వారి వారి దేరాలకు పంపివేశను యోనాతాను గెబాలో నున్న ఫిలిస్తీయుల దండును హతము చేయగా ఆ సంగతి ఫిలిస్తీయులకు వినబడెను మరియు దేశమంతటా హెబ్రియులు వినవలనని సౌలు ఊదించెను సౌలు ఫిలిస్తీవుల దండును హతము చేసినందున ఇస్రావులు ఫిలిస్తీయులకు హేయులైరని ఇస్రాయిలు వినబడగా జనులు గిల్గాలులో సౌలు నొత్తకు కూడి వచ్చిరి ఫిలిస్తీవులు ఇస్రాయిలుతో యుద్ధము చేయుటకై ముప్పది వేల రతములను ఆరు వేల గుర్రపు రౌతులను సముద్రపు దరి నుండి ఇసుక రేణువులంతా విస్తారమైన జన సమూహమును సమకూర్చుకుని వచ్చిరి వీరు బయలుదేరి బేతావెను తూర్పు దిక్కున మిక్మాషులో దిగిరి ఇస్రా ఎలియులు దిగులు పడుచు వచ్చి తాము ఇరుకులో నున్నట్టు తెలుసుకుని గుహలలోనూ పొదలలోనూ మెట్టలలోనూ ఉన్నత స్థలములలోనూ కూపములలోనూ దాగిరి కొందరు హెబ్రియులు యోర్ధాను నది దాటి గాదు దేశమునకును గిలాదునకును వెళ్ళిపోయిరిగాని సౌలు ఇంకను గిల్గాలులోనే ఉండెను జనులందరూ భయపడుచు అతని వెంబడించిరి సమూహేలు చెప్పినట్టు అతడు ఏడు దినములు ఆగి సమూయేలు గిల్గాలునకు రాకపోవుటయు జనులు తన యుద్ధ నుండి చెదిరిపోవుటయు చూచి దహన బలులను సమాధాన బలులను నా యుద్ధకు తీసుకుని రమ్మని చెప్పి దహన బలి అర్పించెను అతడు దహన బలి అర్పించి చాలించిన వెంటనే సమూయేలు వచ్చెను సౌలు అతనిని కలుసుకుని అతనికి వందనము చేయుటకై బయలుదేరగా సమూయేలు అతనితో నీవు చేసిన పని ఏమని అడిగాను అందుకు సౌలు జనులు నా యుద్ధ నుండి చెదరిపోవుటయు నిర్ణయ కాలమున నీవు రాకపోవుటయు పిలిస్తీవులు కూడి కూడియుండుటయు నేను చూచి ఇంకను యహోబాను శాంతిపరచక మునిపే పిలిస్తీవులు గిల్గారునకు వచ్చి నా మీద పడుదురనుకొని నా అంతట నేను సాహసించి దహనబలి అర్పించిదినెను అందుకు సమూహేలు ఇట్లనెను నీ దేవుడైన యహోబా నీకిచ్చిన ఆజ్ఞను గైకునక నీవు అవివేకుపు పని చేసివి నీ రాజ్యమును ఇస్రాయిల మీద సదాకాలము స్థిరపరచుటకు ఎహోవా తలచి ఉండెను అయితే నీ రాజ్యము నిలువదు ఎహోవా తన చిత్తానుసారమైన మనస్సు గల యొక్కని కనుగొనియున్నాడు నీకు ఆజ్ఞాపించిన దాని నీవు గయకునకు పోతివి గనుక యహోవా తన జనుల మీద అతనిని అధిపతినిగా నియమించును సమూయేలు లేచి గిల్గాలును విడిచి గిబియాకు వచ్చెను సౌలు తన ఎద్దును లెక్క పెట్టగా వారు దాదాపు మంది సౌలును అతని కుమారుడైన యోనా తానును తమ దగ్గరనున్న వారితో కూడా నీయుల గిబియాలో ఉండిరి పిలిస్తీవులు మిక్మషులో దిగి ఉండి మరియు పిలిస్తీవుల పాలములో నుండి దోపుడు గాండ్రు మూడు గుంపులుగా బయలుదేరి ఒక గుంపు దేశమున ఒఫ్రాకు పోవు మార్గమున సంచరించెను రెండవ గుంపు గుంపును పోవు మార్గమున సంచరించెను మూడవ గుంపు అరణ్య సమీప మందుండు జబోయీము లోయ సరిహద్దు మార్గమున సంచరించెను హెబ్రియులు కత్తులను ఈటలను చేయించుకుందురేమో అని పిలిస్తీవులు ఇస్ ఏలివుల దేశ మందంతటా వాండ్రు లేకుండా చేసి ఉండిరి కాబట్టి ఇస్రాయేలివులందరూ తమ నక్కులను పారలను గొడ్రండ్లను కోటకత్తులను పదును చేయించుటకై ఫిలిస్తీవుల దగ్గరకు పోవలసి వచ్చెను అయితే నక్కులకును పారలకును మూడు ముండుగల కొంకులకును గొడ్రంకును మునుకోల కర్రలు సరి చేయుటకును ఆకురాళ్ళు మాత్రము వారి నుండెను కాబట్టి యుద్ధ దినమందు సౌలు యోనాతాను నొద్దను ఉన్న దినులలో ఒకయే గాని ఈయే గాని లేకపోయేను సౌలు నకును అతని కుమారుడైన యోనాతానునకును మాత్రము అవి ఉండెను ఫిలిస్తీవుల దండు కావలివారు కొందరు మిక్మసు కనుమకు వచ్చిరి దీన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే ఈ అధ్యాయములో సౌలు దేవునికి తిరుగుబాటు చేయుచున్నాడు మరియు సౌలును సమూయేలు గద్దించాడు కాబట్టి ఆనాడు సౌలు దేవుని చిత్తాన్ని మరచిన వాడై సమస్తము తన బుద్ధి బలముచే అనుకుని సమూయేలు రాకమునుకు తొందరపడి బలిని అర్పించిన వాడై అట్టి రీతిగా అర్పించిన బలి కారణముగా సమూహేలుచే శాపవచనములు పొందుకున్నాడు అని విన్న మనం మనం కూడా దేవుని శాపానికి కాక ఆయన ఆశీర్వాదానికి వారసులుగా ఉండుట నిమిత్తము ఆయన ఆజ్ఞలను గైకునే వారముగా జీవిద్దాం మన ప్రభువైన యేసు క్రీస్తు కృప మనందరికీ తోడయ్యుండునుగాక ఆమె